సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అండి. మన రాజా మొబైల్స్లోకి ఒక ఫైవ్ వచ్చినాయండి. Realme P three mobile just one month piece అండి, ఎయిట్ జీబీ ర్యాము. ఇది కేవలం పన్నెండు వేల రూపాయలు మాత్రమే. మంచి హాట్గా నడుస్తున్నటువంటి మోడల్ అండి ఇది, పన్నెండు వేలు అండి. అలానే Moto G eighty five twelve G B RAM, చాలా నీట్గా ఉంది. Twelve G B two fifty six G B, ఇది పన్నెండు వేల ఐదు వందలండి. ఒప్పో రెనో సిక్స్ ప్రో అండి, ఇది కేవలం పదివేల రూపాయలు మాత్రమే. అలానే Samsung S twenty one F E అండి, బ్యాక్ సైడ్ మాత్రమే చిన్న చిన్న స్క్రాచెస్ ఉంది, కానీ శాంసంగ్ లో బెస్ట్ మోడల్, మంచిగా హిట్ అయిన మోడల్ ఏదైనా అంటే ఎస్ ట్వంటీ వన్ ఎఫ్ఈ ఇది ఒకటండి. ఇది కేవలం పదకొండు వేల ఐదు వందలు మాత్రమే. అలానే ఐఫోన్ ట్వెల్వ్ మినీ ఉన్నారు కదా, ఐఫోన్ లవర్స్ బోలెడు మంది, చాలా నీట్ గా ఉంది. కొత్త పీస్ బాక్స్ లోంచి తీస్తే ఎలా ఉందో అలా ఉంటుందండి. బ్యాటరీ హండ్రెడ్ పర్సెంట్ హెల్త్ ఉంటుంది. ఇది కేవలం ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే. ప్రజెంట్ అయితే ఈ ఫైవ్ మొబైల్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. కావాలంటే విజిట్ చేయండి. రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా. Thank you.